సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా బీసీలను బలోపేతం చేయడమే కాకుండా వారి హక్కుల సాధనే లక్ష్యంగా తాము పనిచేస్తామని బీసీ సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులు కంభం లోకనాథం తెలిపారు. ఆదివారం తిరుపతి ఎన్జీఓ కాలనీలోని బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో నూతనంగా ఎన్నిక కాబడిన వెంకటగిరి, శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట నియోజకవర్గ మండల కమిటీలను జిల్లా అధ్యక్షుడు కంభం లోకనాథం ప్రకటించి వారికి నియామక పత్రాలను అందజేశారు. అనంతరం లోకనాథం మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సంఘం ప్రక్షాళనలో భాగంగా నూతన కమిటీలు వేయడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా నియమితులైన తాను అన్ని నియోజకవర్గాలు, మండల కమిటీలను నూతనంగా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. బీసీ సంక్షేమ సంఘం బలోపేతమే ధ్యేయంగా తామందరం కృషి చేస్తామన్నారు. జనవరి చివరికల్లా అన్ని నియోజకవర్గాల్లో మండల స్థాయిలో కమిటీలు వేస్తానని, తనపై నమ్మకం ఉంచి జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగించిన రాష్ట్ర అధ్యక్షుడి నమ్మకాన్ని వమ్ము చేయకుండా బీసీల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా వడ్డెర ఓబన్న జయంతిని పురస్కరించుకుని నేతలందరూ ఆయనకు పుష్పాంజలి ఘటించి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా కార్యదర్శి మార్గాచార్యుల మధు, తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి జ్యోతి, నగర 35వ వార్డు అధ్యక్షుడు కృష్ణ, కోడూరు నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి ఎం మధుసూదన్ బాబు, తడా మండల యూత్ ఉపాధ్యక్షుడు సూళ్లూరుపేట డి సంతోష్, సూళ్లూరుపేట మండల ప్రధాన కార్యదర్శి దశరథన్, అధ్యక్షుడు మణికంఠన్, ఉపాధ్యక్షుడు మోహన్, ఏర్పేడు మండల అధ్యక్షుడు హేమకుమార్, రేణిగుంట మండల అధ్యక్షుడు గుండాలరెడ్డి, శ్రీకాళహస్తి పట్టణాధ్యక్షుడు మునిశేఖర్, వెంకటగిరి రూరల్ మండల అధ్యక్షుడు శ్రీరామ్ సిద్ధయ్య, 10వ వార్డు అధ్యక్షుడు నాగరాజు, డక్కిలి మండల అధ్యక్షుడు చిన్న శ్రీనివాసులు, సాయిరాం, వెంకటగిరి నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి కె వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షుడు Ankaiah, organising secretary V Sunil, BC ఉద్యోగ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు టి గోపాల్, పాకాల మండల అధ్యక్షులు పులకల సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ గారైన శంకర్రావు గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో నూతన కమిటీలు వేసి కమిటీలన్నీ ప్రక్షాళన చేయాలని ఆయన ఆదేశించిన కారణంగా ఆ విభాగంలో నాకు కంభం లోకయ్య అనే నాకు తిరుపతి జిల్లా ప్రెసిడెంట్గా నాకు అవకాశం కల్పించారు. ఆయన కల్పించిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని అన్ని నియోజకవర్గాల్లో కమిటీలు వేస్తూ మండల కమిటీలు నేను ఆయనకి సార్కి మాటిచ్చాను. జనవరి ఆఖరులోపు మా జిల్లాలో మొత్తానికి 80% పైన కమిటీలు వేస్తానని మాటిచ్చాను. రాబోయే రోజుల్లో కమిటీలన్నీ బలోపేతం చేసి ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక స్టేట్ మీటింగు ఉంటుంది. అదేవిధంగా సమస్యల మీద పోరాడతాము. నన్ను నమ్మి ఆయన నాకు ఈ బాధ్యత ఇచ్చిన దానికి సద్వినియోగం చేసుకుంటానని కోరుకుంటున్నాను, చెప్తున్నాను, తెలియపరుస్తున్నాను. ఈరోజు కాళహస్తి నియోజకవర్గం, వెంకటగిరి నియోజకవర్గం, సూళ్లూరుపేట నియోజకవర్గం, తిరుపతి నియోజకవర్గం, జిల్లా మహిళా కమిటీ, జిల్లా యూత్ కమిటీ, ఉద్యోగ విభాగం, జిల్లా ఉద్యోగ విభాగం, కోడూరు నియోజకవర్గం కమిటీలు వేయబడినది తెలియజేస్తున్నాను. వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా వడ్డే ఓబన్న గారు మన బీసీలు కులంలో పుట్టి స్వాతంత్ర సమరయోధుడై చాలా గొప్ప వ్యక్తి. అందుకోసం ఆయనని ఘనంగా నివాళులర్పిస్తున్నాము. కమిటీ సభ్యులందరూ వచ్చి రాష్ట్ర ఉపాధ్యక్షులు గారైన ఆర్కే యాదవ్ గారు, మన ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్ గారైన జ్ఞాన జగదీష్ గారు, ఆ తర్వాత ఉద్యోగ విభాగంలో చాలా గట్టిగా ఉంటూ అందరికీ అందుబాటులో ఉన్న మన గోపాలన్న గారు, మన సంస్థ పేరు కోటేశ్వరరావు అన్న గారు, సురులూరి కోటేశ్వరరావు అన్న గారు ఆధ్వర్యంలో వడ్డే ఓబన్న గారి జయంతిని ఘనంగా మేము జరుపుకుంటున్నాము.